వాహనదారులకు గొప్ప శుభవార్త. 1 లీటర్ ఇంజిన్ ఆయిల్ కొన్న వారికి 100 రూపాయల పెట్రోల్ ఉచితం. బీపీసీఎల్ ఫౌండేషన్ డే పురస్కరించుకొని నెల్లూరు నగరం మినీ బైపాస్ రోడ్లోని PT Gopalachari and Sons BPCL petrol bunk నందు శుక్రవారం వాహనదారులకు తమ వాహనాలు మెరుగ్గా పనిచేయడం కోసం బీపీసీఎల్ మరియు PT Gopalachari and Sons వారు ఇంజిన్ ఆయిల్ మార్పు చేయాలని కోరారు. ఈ సందర్భంగా వాహనదారులకు ఉచితంగా లూబ్రికెంట్ ఆయిల్ మార్పిడి చేస్తామని, అలాగే 1 లీటర్ ఇంజిన్ ఆయిల్ కొన్న వాహనదారులకు 100 రూపాయల పెట్రోల్ను ఉచితంగా కానుకగా అందజేస్తామని తెలిపారు.
జగన్నాథన్, భారత్ పెట్రోలియం డీలర్, నెల్లూరు మినీ బైపాస్ రోడ్లో మాది PT Gopalachari and Sons petrol pump. ఈరోజు మన భారత్ పెట్రోలియం కార్పొరేషన్ స్థాపన దినోత్సవ సంబంధించి ఒక ఇంజిన్ ఆయిల్ మేళా అనేది జరపడమైనది. మా కంపెనీ భారత్ పెట్రోలియం వాళ్ళ ఆదేశాల మేరకు మేము ఇక్కడ ఒక ఇంజిన్ ఆయిల్ మేళా ఒకటి నడుపుతున్నాం. భారత్ పెట్రోలియం అనేది 1976 దాకా బర్మా షెల్ అని పేరుతో ఉండింది. 1976లో బర్మా షెల్ వాళ్ళు ఇండియా వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత ఆ కంపెనీ భారత్ పెట్రోలియం కార్పొరేషన్గా మారింది. మారిన రోజు ఇది ఫౌండేషన్ డే అంటారు. ఫౌండేషన్ వేసిన రోజు, స్థాపన రోజు ఇది. ఈరోజు దీన్ని పురస్కరించుకొని ఈరోజు ఇంజిన్ ఆయిల్ మేళా జరపడం అయినది. 1 లీటర్ ఇంజిన్ ఆయిల్ కొంటే 100 రూపాయలకి ఫ్రీ పెట్రోల్ ఇవ్వడమే కాకుండా ఆ ఇంజిన్ ఆయిల్ కూడా ఏ లేబర్ ఛార్జ్ లేకుండా ఉచితంగా మార్చి ఇస్తున్నాము. మా కస్టమర్ల సౌకర్యం. ఈరోజు మాకు ఒక పండగ దినం.